హాయ్ హలో అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. చాలా రోజులైతే అయింది డైలీ రొటీన్ బ్లాగ్ అయితే తీసి. ఇంట్లో అయితే ఒక్క పని కూడా అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. ప్రిన్స్ అయితే చెప్పాను కదా వాడికైతే హెల్త్ బాగాలేదని, ఇప్పుడిప్పుడు కొద్దిగా అయితే సెట్ అయింది. కానీ వాడికి ఆ గిల్టీనెస్ అయితే ఇంకా పోలేదు, అది కోల్డ్ది అలా. అందుకని చెప్పి చిన్నగా ఏడిపించట్లేదు ఇప్పుడు వరకు అయితే. టైం అయితే టెన్ ట్వంటీ ఫైవ్ ఏమో అవుతుంది టైం కరెక్ట్గా ఇప్పుడు. ఇప్పటికీ ఇంట్లో ఒక్క పని కూడా అయితే అవ్వలేదు. ఒకసారి అయితే చూపిస్తాను చూడండి ఇల్లు ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం ఎలా చేసేసాడో. వాడినైతే నేనైతే పడుకోబెట్టేశాను ప్రెసెంట్. చూడండి ఒక్క పని కూడా అయితే నాకైతే అవ్వలేదు వాడి వల్ల ఈరోజు. పాపం ప్రిన్స్కి ఎంతో ఇష్టంగా వాళ్ళ తాతయ్య అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అది నేను దాన్ని అలా అయితే యూజ్ చేసేస్తున్నాను. చూడండి నేను ఎన్నిసార్లు సర్దినా ఇలాగే చేసేస్తూ ఉంటాడు ప్రిన్స్. అది చూడండి పరుపు బెడ్ అయితే ఎలా కొరికేశాడో వాడు. వాడు చిన్ని చిన్ని పుల్లతో అలా మొత్తం అయితే లాగి లాగి పడేస్తూ ఉంటాడు పక్కకి. నా పొజిషన్ ఇంట్లో మార్నింగ్ లేస్తే వాడినైతే ఇప్పుడు స్నానం కూడా చేయించలేదు ఇంకా, పాపం అలాగే పడుకోబెట్టేశాను, ఎందుకో ఏడుస్తూ ఉన్నాడని. వాడు లేస్తే వాడికైతే స్నానం అయితే చేయించాలి. ఈ లోపల నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పనులన్నీ అయితే చేసేసుకోవాలి. ఇంట్లో నా వర్క్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెష్ కూడా అయిపోయాను. ఒకసారి క్లీన్ చేసిన తర్వాత ఇల్లు ఎంత బాగుందో చూడండి. చూడండి ఇల్లు అంతా మోపు పెట్టాను. కిచెన్లో కూడా మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసాను. సింక్ మొత్తం అంట్లు గింట్లు అన్నీ క్లీన్ అయితే చేశాను. ఎనీవే చెప్పడం అయితే మర్చిపోయాను, ఫస్ట్ టైం అయితే ఈరోజు అయితే అలసంద వడలు అయితే ట్రై అయితే చేయబోతున్నాను. టైం ఉంటే అలసంద వడలు అయితే చేస్తాను. నెక్స్ట్ లేకపోతే మామూలుగా అలసందలు గుగ్గులు లాగైతే ఉడకబెట్టి ఇచ్చేస్తాను మా హస్బెండ్కి ఈవినింగ్.
లేక
నేను తనకి ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఏదో ఒకటైతే ఇస్తాను. వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. మొత్తం ఇల్లు మోపైతే నీట్గా పెట్టేశాను. బెడ్ కూడా అయితే క్లీన్ అయితే చేసేసాను.
ఆ బెడ్షీట్.
ఇల్లు కూడా వాష్ అయితే చేశాను. అదే ఈ రెండు పెద్దవైతే నేనైతే వాష్ అయితే చేయలేను, అందుకని మిషన్లో అయితే వేస్తాను. వాషింగ్ మిషన్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఈ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేయాలి, రేపైతే వేస్తాను. ఇదండి ఫ్రెండ్స్, ప్రిన్స్ అయితే స్నానం అయితే చేసేసాడు. నిద్ర అయితే లేచి ఎంత డల్గా ఉన్నాడో చూడండి పాపం. వాడైతే అసలు ఎప్పుడు డల్గా ఉండడు, ఇలాగే ఏడుస్తుంటాడు. ఇప్పుడైతే టైం అయితే కరెక్ట్గా సిక్స్ థర్టీ అలా అయితే అవుతుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే నేను ఆఫ్టర్నూన్ నుంచి అయితే వీడియో అయితే రికార్డ్ చేయడానికి అయితే అవ్వలేదు ప్రిన్స్తో. అదే వాడు ఒకటే ఏడిపిస్తున్నాడు అని అయితే చెప్పాను కదా, అందుకని చెప్పి ఇప్పుడు లంచ్ అయితే కర్రీ అయితే అమ్మ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అంటే డాడీ ఫిష్ తెచ్చారు, ఫిష్ కర్రీ అయితే చేశారు, అదే చేపల పులుసు. ఇప్పుడు నేను ఆ ఫిష్ని అయితే మ్యాగ్నేట్ అయితే చేసి అయితే పెట్టేశాను. దాన్ని అయితే ఫ్రై అయితే చేయాలి. నేనైతే ఆఫ్టర్నూన్ అయితే చెప్ ఆఫ్టర్నూన్ మార్నింగ్ అయితే చెప్పాను కదా, అలసందలు అయితే నానబెట్టున్నాను, అది వడలు అయితే చేయాలి అని చెప్పి. నాకైతే కుదరలేదు ఆ వడలు అయితే చేయడానికి.
ఎందుకంటే అది యూట్యూబ్లో అయితే చూసాను, నాకైతే రాదు ఇప్పుడు ఈ చేయడానికి. నూనె ఎక్కువ అయితే లాగేస్తుంది ఆ వీడియోస్లో చూసినప్పుడు. మా హస్బెండ్ అంతగా అయితే లైక్ అయితే చేయరు ఫ్రెండ్స్, అందుకోసము మానేసాను అది చేయడం. అవి మామూలుగా ఉడకబెట్టాను, అవి తింటారులే స్నాక్స్ లాగా అని అయితే అనుకున్నాను. తను వచ్చి నాకు స్నాక్స్ ఇంకేదైనా చెయ్యి అని అన్నాడు. ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో ఓన్లీ గోధుమ పిండి మాత్రమే ఉంది, వాటికైతే బోండా అయితే ప్రిపేర్ చేసి కారం అయితే చేసి ఇచ్చేస్తాను ఇప్పుడు ప్రజెంట్. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కారం అయితే ఓన్లీ ఎర్రగడ్డతో అయితేనే చేస్తున్నాను. ఎర్రగడ్డ ఎండుమిర్చితో అయితే ఈ రెండునే కొద్దిగా ఉప్పు అయితే చేస్తే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఇద్దండి, దీంట్లో అయితే ఏం లేదు, ఓన్లీ ఎండుమిర్చి, ఎర్రగడ్డ, ఉప్పు, ఫ్రై అవుతున్న ఫిష్. ఇద్దండి కారం. స్నాక్స్లోకి అయితే గోధుమ పిండి బోండాలు అయితే చేస్తున్నాను. దాంట్లోకి అయితే ఎర్రకారము, ఇదిగోండి ఉడకపెట్టిన అలసందలు, కలిపి పెట్టున్న గోధుమ పిండి, కుక్ అవుతున్న బోండాలు, ఫిష్, ఉడుకుతున్న వేడి వేడి రైస్. అందరైతే నన్నైతే లైవ్ టైం అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కుదరదు లైవ్ టైం అయితే చేయడానికి. అంటే ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడైతే చేసేస్తాను. స్వెట్ చూడండి ఎలా ఉందో కిచెన్లో. అంటే ప్రిన్స్ ఎప్పుడు నిద్రపోతే అప్పుడు అప్పుడైతే ఖచ్చితంగా అయితే చేస్తాను. అందు చాలా మంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు లైవ్ టైం అయితే చెప్పండి చెప్పండి అని. లైవ్ ఈ టైం చేస్తాను, ఆ టైం చేస్తాను, నా లైవ్ కూడా ఫ్యాన్స్ ఉన్నారా అని అయితే అనిపిస్తుంది నాకు. నిజంగా సారీ అండి అడిగే వాళ్ళందరికైతే. నేనైతే ఈ టైంలో చేస్తానని అయితే ఖచ్చితంగా అయితే చెప్పలేను. లైవ్ అయితే చేస్తాను డేలో ఒకసారైనా రెండు సార్లు అయినా. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే అసలు అయితే అవ్వలేదు, ఎందుకంటే ప్రిన్స్ ఎందుకో ఏడిపిస్తానే ఉన్నాడు. ప్రజెంట్ అయితే కూల్గా అయితే కూర్చో ఉన్నాడు వాళ్ళ డాడీ దగ్గర, టీవీ చూస్తూ కూర్చో ఉన్నాడు. వాళ్ళ డాడీ ఏదో కార్టూన్స్ పెట్టి చూపిస్తున్నారు. అందుకని చెప్పి నేను ఈ వంటలన్నీ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మా హస్బెండ్స్ ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలండి. మరి నేనైతే మర్చిపోయాను, ఎందుకంటే అలసందలతో వడలు చేద్దామన్న ఒక థాటే నా మైండ్లో ఉంది. తర్వాత ఎందుకో మైండ్ అయితే చేంజ్ అయిపోయింది. అంటే ట్రై చేయడం అయితే ఫస్ట్ టైం కదా, కొద్దిగా చేద్దామని అయితే అనుకున్నాను. అది ఎక్కువ అయితే నేను నానబెట్టాను. నేను ఏది చేసినా కొద్దిగా చేయనండి, ఇంత చేస్తాను, అది అలవాటు నాకు. ఇదండి మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నా వేసి. చూడండి ఎంత బుద్ధిగా కూర్చో ఉన్నారో. సూపర్గా అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. ఆ బోండాలకి కారంకి కారం మనం ఏది చేసినా తగ్గేది ఎలా సూపర్గా ఉంటుంది. ఇదండి ఫ్రెండ్స్, ఈ బొచ్చులు చూడండి ఒకసారి. టేస్ట్ టేస్ట్గా టేస్టీగా చేసుకొని తినేటప్పుడు ఇన్ని బొచ్చులు అయితే పడతాయి. ఇప్పుడైతే లేక ఏడుపు వస్తుంది నాకు. ఫ్రెండ్ ఆఫ్టర్నూన్ సై ఆఫ్టర్నూన్ అయితే మా అమ్మ చేసిన చేపల పులుసు ఇది.
ఇప్పుడు నేను చేసిన ఫ్రై, వేడి వేడి వైట్ రైస్. సారీ అండి, లైవ్ హాఫ్లోనైతే ఆగిపోయింది, ఎందుకో తెలీదు, నెట్వర్క్ ఇష్యూ అంట అది. ఇక్కడ ట్రైన్ వస్తే నెట్ అయితే సరిగా రావట్లేదు, అది ఎందుకో నాకు తెలియదు. మా హస్బెండ్ ఇప్పటి వరకు అయితే దాన్ని అయితే కనిపెట్టి అయితే చెప్పారు, ఇప్పుడే చెప్పారు ఆయన కూడా. ట్రైన్ వచ్చింది, నెట్ అయితే ఆగిపోయింది, మాకు ట్రాక్ కొద్దిగా దగ్గరే ఇంటికి, అందుకనే చెప్పారు. ఎనీవే లైవ్కి వీడియోకి ఎండ్ అండి. ఇంకా వీడియో అయితే ఇంతే టుడే అయితే. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. Okay bye.